జనసేన లో చేరిన యన్.వి.ఆర్.ట్రస్ట్ వ్యవస్థాపకుడు, సంఘ సంస్కర్త డాక్టర్ వేణుగోపాల్ నాయుడు. నిస్వార్థ రాజకీయాలకు జనసేన పార్టీ అధ్యక్షులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తోనే సాధ్యమంటూ పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడుచుకుంటూ ప్రజా క్షేత్రంలో సేవలందించాలని, పుంగనూరులో జనసేన పార్టీ బలోపేతం చేయడానికి అందరితో కలిసి పనిచేసుకుంటూ పార్టీ కోసం ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళతానని వెల్లడిస్తున్న జనసేన పార్టీ నాయకులు, యన్.వి.ఆర్.ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ ఎన్ వేణుగోపాల్ రెడ్డి.
మంచి కాలం ముందుందనేసి పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు మీడియా పరంగా నేను తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన. వేణుగోపాల్ రెడ్డి గారు, రాబో రోజుల్లో పుంగనూరు నియోజకవర్గం జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ గ్రామ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారి మంచి మనసుతో ఆయన చేసే సేవా కార్యక్రమాలను పవన్ కళ్యాణ్ గారు ఒక
నేను మాట్లాడతాను, అది తర్వాత మాట్లాడదాం. ఇంకా 2 వారాలు టైం.
పుంగనూరు నియోజకవర్గంలో ఈరోజు మీడియా మిత్రులు పిలిపించి ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, నిన్నటి రోజున మా అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీకి మరియు పుంగనూరు నియోజకవర్గ ప్రజలకి ఒక మంచి రోజులు ముందున్నాయి, రాబోతున్నాయనేసి ఆ ప్రక్రియలో భాగంగా నిన్న ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రజలందరి దగ్గర కూడా మంచి పేరు సంపాదించుకున్న మహోన్నతమైన వ్యక్తి ఎన్వీఆర్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు జనసేన పార్టీలోకి రావడం నిజంగా మాకెంతో మనోధైర్యాన్ని ఇచ్చింది. గత దశాబ్ద కాలం నుంచి కూడా పుంగనూరు నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కూడా లేని సమయంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయి సుమారు 6 నెలలు గడుస్తుంది. గత పాలకులు విపరీతమైన దౌర్జన్యాలు, విపరీతమైన భూ కబ్జాలు, ప్రజల్ని అనేక విధంగా ఇబ్బంది పెట్టిన ఘనత గత ప్రభుత్వం నాయకులకి తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. రాబో రోజుల్లో పుంగనూరు నియోజకవర్గం జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ గ్రామ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారి మంచి మనస్సుతో ఆయన చేసే సేవా కార్యక్రమాలను పవన్ కళ్యాణ్ గారు ఒక ధైర్యం ఇచ్చినట్లు నిన్నటి రోజున ఆయన మెడలో జనసేన పార్టీ కండువా పడడంతో ప్రజలందరికీ కూడా మంచి కాలం ముందుందనేసి పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు మీడియా పరంగా నేను తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.
ఈ సదవకాశం కల్పించిన జనసేన పార్టీ అధినేత మన ఉప ముఖ్యమంత్రి గారు మరియు వివిధ శాఖ మాత్యులు అయిన మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్ మీ అడుగు జాడల్లో నిరంతరం ఒక కుటుంబంలాగా, కుటుంబంలో ఎటువంటి స్వార్థం లేకుండా నిలబడతామో అదేవిధంగా మీకోసం మేము నిలబడతాం సార్. ఖచ్చితంగా మీడియా ముఖంగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటాం సార్. Thank you sir. నమస్కారం. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఎన్వీఆర్ ట్రస్ట్ ఇంత స్థాయిలో ప్రాచుర్యం పొందడానికి మా యొక్క శ్రమ ఎంతుందో అంతకు మించి మీడియా మిత్రుల సహకారం ప్రతి ఒక్కరూ మేమెంత నిస్వార్థంగా సమాజ సేవ చేయాలనుకుంటున్నామో అంతే నిస్వార్థంగా మీరు కూడా సొసైటీలోకి మమ్మల్ని తీసుకెళ్ళడం జరిగింది. దానికి అందరికీ ప్రతి ఒక్కరికి నాకు సహాయం చేసిన ప్రతి ఒక్క మీడియా మిత్రునికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక మున్ముందు రాబో రోజుల్లో కూడా మీ సహకారంతో ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. ఆయన మన పట్ల మనం చేస్తున్న సేవా కార్యక్రమాలన్నీ నిశితంగా పరిశీలించి మీలాంటి వారు రాజకీయాల్లో ఉండాలి, ఖచ్చితంగా సమాజ శ్రేయస్సే జనసేన ముఖ్య లక్ష్యము, కాబట్టి ఖచ్చితంగా మనమందరం కలిసి ఒక కుటుంబంలా ఏర్పడి ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడదామని ఆయన పిలుపు మేరకు ఆయన యొక్క ఆదేశాలు, ఆయన యొక్క నడవడిక, ఆయన యొక్క ఉద్దేశాలు ముఖ్యంగా ఏంటంటే ఇంతవరకు మనం చూసిన రాజకీయాల్లో కులం, మతం, డబ్బు, భూ కబ్జాలు ఇటువంటివి లేకుండా నిరంతరం మనం ప్రజల కోసమే కష్టపడాలి. అవసరమైతే మన సొంత డబ్బులో నుంచి ప్రజల కోసం వెచ్చించే మనసుంది, అది జనసేన ఖచ్చితంగా మీకు కల్పిస్తుందని ఆయన భరోసా ఇచ్చారు. ఆయన ఉద్దేశం ఇంత బాగుంది కాబట్టే ఖచ్చితంగా మనం జనసేనలో కలిసి నడవాలని నిర్ణయించుకొని ఆయన అడుగుజాడల్లో ప్రతినిత్యం మా జీవితం ఉన్నంత వరకు చిరస్థాయిగా ఆయనతో నడవాలని, ఆయన ఒక గురువులా భావించి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా నేను నిర్ణయించుకొని జనసేనలో ఈరోజు చేరడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి రెండు ముక్కలు చెప్తాను. ఆయన్ని కనీసం నేను ఒక 10 years నుంచి చూస్తున్నాను. జనసేన పెట్టినప్పటి నుంచి ప్రజారాజ్యంలో ఆయన యొక్క స్పీచ్లు కొన్ని విన్నాను. కానీ ముఖ్యంగా జనసేన స్టార్ట్ అయినప్పటి నుంచి ఆయన ఉద్దేశాలు ఏంటనేది నేను ప్రతినిత్యం ఫాలో అవుతున్నాను. ఆయన ప్రతి ఒక్క రోజు చెప్పడం ఏంటంటే, మనకి అధికారం ఉన్నా అధికారం లేకున్నా మనం నిరంతరం యుద్ధం చేస్తూనే ఉండాలి. అధికారం లేనప్పుడు ఒక రకంగా ఉంటుంది, అధికారం ఉన్నప్పుడు ఇంకో రకంగా ఉంటుంది. మనం నిరంతరం ప్రజల కోసం యుద్ధం చేయాలి. లీడర్షిప్ అంటే అది. స్వార్థం అనేది మనసులో లేకుండా నిస్వార్థంగా మనం ప్రజలకు సేవ చేసినప్పుడే మనకంటూ ఒక చరిత్రలో ఒక చిరస్థాయి అనేది ఏర్పడుతుంది. ఆ ఉద్దేశంతోనే నేను జనసేన పార్టీ పెట్టాను. కాబట్టి అందరూ మనం ప్రజాశ్రేయస్సు అనేది ముఖ్య లక్ష్యంగా ఎంచుకొని యువత ముందుకు రండి అని చెప్పి ఆయన ఆహ్వానించారు. కాబట్టి ఆయన ఉద్దేశం నాకు చాలా ఇష్టమైంది. ముఖ్యంగా ఆయన్ని నేను 25 ఏళ్ళప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు ఆయన 50 సంవత్సరాల్లో అలా కనపడుతున్నారు. ఆయనలో ఫైర్ తగ్గలేదు. ఆయన యొక్క ఉద్దేశాలు కానీ, ఆయన యొక్క నిర్ణయాలు కానీ, కులం మతం డబ్బు అనేది లేకుండా నిస్వార్థంగా నేను సేవ చేస్తాను. యువత ముఖ్యంగా అందరికంటే ఎక్కువగా యువత ముందుకు రండి, పార్టీలో చేరండి. మీ ఉద్దేశాలు మంచివి అయితే నిస్వార్థంగా మీరు సేవ చేయగలిగితే పార్టీలో మీకు తగ్గ గుర్తింపులు ఉంటాయి. ఖచ్చితంగా మంచి సమాజానికి మంచి చేద్దాము అనే ఉద్దేశం ఆయనకు ఉంది. కాబట్టి ఆయన యొక్క ఆహ్వానం మేరకు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా ఇంతకు ముందు ఉన్న రాజకీయ పరిస్థితులకి ఇక జరగబో రాజకీయ పరిస్థితులకి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే మీరందరూ చూస్తారు కాబట్టి ఖచ్చితంగా ఇది మొదటి సమావేశము, మళ్ళీ నెక్స్ట్ సమావేశానికే కొంచెం చేంజెస్ అనేవి మీకు కనపడతాయి. మా ఉద్దేశం ఒకటే, below poverty level and middle class people చాలా సుఖంగా ఎటువంటి భయం లేకుండా ఈ సమాజంలో బతకాలి. ముఖ్యంగా మౌలిక సదుపాయాలు నేను ముందు కూడా చెప్పాను, ప్రజలతో మమేకం ప్రోగ్రాంలో అందరితో మీ మీడియా మిత్రులు అందరికీ మనము పరిచయమే కాబట్టి ఆ రోజు కూడా నేను చెప్పాను. మౌలిక సదుపాయాలు ఏవైతే ప్రభుత్వం అందజేస్తుందో అది ఖచ్చితంగా నిస్వార్థంగా ఎటువంటి కరప్షన్ లేకుండా ప్రజలకు అందాలి. దానికోసం మేం పాటుపడతాము. గారి ముఖ్య ఉద్దేశం కూడా అదే. కాబట్టి ఖచ్చితంగా అదే ఉద్దేశాల్ని మేము ముందుకు తీసుకెళ్తూ, ముఖ్యంగా కార్యకర్తలు నాకు తెలిసి జనసేన పెట్టినప్పటి నుంచి ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా, ముఖ్యంగా యువత 20 సంవత్సరాల నుంచి 35, 40 సంవత్సరాల వాళ్ళు కూడా నిస్వార్థంగా పార్టీ కోసం కష్టపడుతున్నారు. ఖచ్చితంగా కార్యకర్తలకి మేము అండగా నిలబడతాం. పార్టీ ఏ బాధ్యతలు అప్పగించినా నిస్వార్థంగా పార్టీ కోసం కష్టపడతాము. డబ్బు అనే స్వార్థం మాలో ఉండదు. ఖచ్చితంగా నా టీం ఏదైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఏవైతే కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందో ఆ ప్రతి ఒక్క ప్రణాళికలు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు మంచి జరిగే విధంగా మేము ఉంటామని మీడియా ముఖంగా ప్రజలకందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా నన్ను పార్టీకి పరిచయం చేసిన అజయ్ కుమార్ సార్ గారికి మీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే సార్ ప్రత్యేకంగా ఒక నెల టైం తీసుకొని మన యొక్క ఇక్కడికి వచ్చారు. వచ్చి మన యొక్క పరిస్థితులు కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ అంతా సార్కి వివరించారు, కళ్యాణ్ సార్కి. అది చాలా సంతోషము. మన టిడ్కో చైర్మన్ అయినటువంటి అజయ్ కుమార్ సార్కి మీడియా ముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా
అందరికీ నమస్కారం.
ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలకు, మరీ ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ నా నమస్కారములు. జనసేన పార్టీకి పుంగనూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా రాబో రోజుల్లో మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో గత 5 సంవత్సరాలుగా ఎంతోమందికి పేద విద్యార్థులు కానీ, ఆరోగ్యపరమైన సమస్యలకు కానీ ప్రతి గ్రామంలో చాలా చోట్ల గుడులకు సంబంధించి చాలా వరకు సహాయం చేస్తూ ఎన్వీఆర్ ట్రస్ట్ పుంగనూరు నియోజకవర్గ ప్రజల్లో మంచి పేరు, గుర్తింపు సంపాదించుకున్నది. ఈ రోజున్న పరిస్థితుల్లో రాజకీయాల్లో జనసేన పార్టీ అధ్యక్షుడు మా పవన్ కళ్యాణ్ గారు ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన ఆలోచనలు ఆయనకు అనుకూలంగా ఉన్నాయని ఎన్వీఆర్ ట్రస్ట్ అధినేత శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు మా జనసేన పార్టీలోకి రావడము పుంగనూరు ప్రజలు జనసేన పార్టీ నాయకులుగా, అభిమానులుగా మేమందరూ చేసుకున్నటువంటి చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఖచ్చితంగా పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీని చిత్తూరు జిల్లాలోనే అగ్రగామిగా నిలిపి ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మాకు మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా ఉంటూ ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి, ఆ జనసేన పార్టీకి సంబంధించిన ప్రతి కుటుంబానికి, కార్యకర్తలకు ధైర్యం ఇస్తూ ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం చేసే దిశగా చిత్తూరు జిల్లాలో నంబర్ 1 స్థానంలో నిలబెట్టే విధంగా మీ నాయకత్వంలో మేమందరూ జనసేన పార్టీకి సంబంధించిన అందరూ వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి.